Hello everyone, this is Ramya from Rs Sisters. మనం లాస్ట్ క్లాస్లో ప్రాక్టీస్ sheets చూసాం కదండి. So one of our subscriber అడిగారనమాట, అవి ఎలా రెడీ చేశారు నెక్స్ అన్నది. సో ఆ నెక్స్ ఎలా ప్రిపేర్ చేశాను ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒక ఇలా పెట్టుకుందాం అండి, అప్పుడు డెప్త్ ఇలా వస్తుంది కదా షేప్ అన్నది. సో ఇవైతే నేను ఫస్ట్ బార్డర్స్ డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాత సేమ్ వే ఇదే లెంత్లో స్కేల్తో వన్ టూ టెన్. ఎప్పుడైనా సరే ఈ లైన్స్ అన్నది ఈవెన్ నెంబర్లో ఉండాలి, ఎందుకంటే మనం ఒక షేప్ డ్రా చేస్తున్నాం నెక్ అంటే ఇది వన్ అవుతుంది, ఇది టూ అవుతుంది కదా. ఒక నెక్కి టూ సైడ్స్ ఉంటాయి, అందుకే మనం ఎప్పుడు ఈవెన్ నెంబర్ అయితే four six eight ten twelve fourteen అలా వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇందాక మనం ఈ డిస్టెన్స్లో స్కేల్కి ఇంత డిస్టెన్స్లో పెట్టుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం పెంచుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే రౌండ్ స్క్వేర్ రౌండ్ అనేది దగ్గర దగ్గరగా రావాలి, కింద షేప్ అనేది కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది నేను పెంచుతున్నాను. ఇక్కడ చూసారా, ఇందాక ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఇక్కడ వరకు పెట్టాను, కానీ ఇక్కడ నేను ఎక్స్ట్రా పెడుతున్నాను. సేమ్ వే ఇందాకలానే ఈ ఇప్పుడు సెంటర్ వచ్చేసరికి చూడండి one two three four five. So ఈ సెంటర్ వచ్చేసరికి రౌండ్ షేప్. నెక్స్ట్ షేప్ కోసం సెంటర్లో ఒక పాయింట్ పెట్టుకొని ఆ స్క్వేర్ ఎడ్జ్ నుంచి సెంటర్కి, అగైన్ ఈ స్క్వేర్ ఎడ్జ్ నుంచి సెంటర్కి మార్క్ చేసుకున్నాను. సేమ్ వే మనకి త్రీ నెక్స్ వస్తాయి ఇంకా. సో అగైన్ ఇక్కడ సెంటర్లో కూడా పాయింట్స్ పెట్టుకోవాలి, సో that అన్నీ కూడా సెంటర్లోకి ఎడ్జెస్ అనేవి వస్తాయి. ఇక్కడ చూడండి, చిన్న కరువు అంటే కొంచెం సూదిగా ఉండేలాగా ఈ నెక్కి పెట్టాను. బట్ నెక్స్ట్ నెక్ ఏంటంటే కొంచెం కరువు కరువు తక్కువ ఉండే, అంటే షార్ప్నెస్ అన్నది ఎడ్జ్లో కింద సెంటర్ పాయింట్ ఉంది కదా, అక్కడ షార్ప్నెస్ అనేది కొంచెం తక్కువ వచ్చేలా పెట్టుకున్నాను. సో మనం ఏ టైప్లో అయితే నెక్ డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చెక్స్లా ఉండడం వల్ల ఏంటంటే బోత్ సైడ్ సేమ్ వేలో వచ్చేలాగా మనం మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లాస్ట్లో అయితే నేను ఒరిజినల్ మెయిన్ ప్రాక్టీస్లో పెట్టిన షీట్ కూడా అటాచ్ చేస్తాను, చూడండి.